హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ గారు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోలు మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. మీరు చూడొచ్చు. అదేవిధంగా లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన ఛానల్లో వారంలో రెండు లేదా మూడు వీడియోలు అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. మా మ్యాక్సిమం మొత్తం మన దీంతో పెట్టేవన్నీ నెల్లూరు జుడిపివే పెడతాను, వేరే వేరే పెట్టను. ఎవరన్నా పెట్టమంటే తప్పించి వేరే పెట్టను. మన ఇవన్నీ ఇప్పుడు మీరు చూస్తున్న పిల్లలన్నీ వచ్చేసరికి మనకి నెల్లూరు జుడిపి గూడూరు పొటేలు పిల్లలు. ఇవి మొత్తం మనకి ఇరవై ఐదు ఉన్నాయి. ఇరవై ఐదు మనకి మూడు నుంచి నాలుగు నెలల పిల్లలు ఉన్నాయి. నేను వీటిల్లో కొన్ని పట్టి మీకు చూపిస్తాను, ఎన్ని మంత్స్ ఉన్నాయి, లైవ్ వెయిట్ ఎంత ఉంది అనేసి మీకు క్లియర్గా చూపిస్తాను అన్నమాట. ఇవి అన్నీ మేత మేసేవే. ఏవి అయితే మేత మేయకుండా ఏవి అయితే ప్రాబ్లం అయితే హెల్త్ అయితే ప్రాబ్లం అయితే లేవు, అన్నీ ఫుల్ యాక్టివ్గా ఉండేవే. ఇప్పుడు నేను పట్టుకున్న పిల్లలు వచ్చేసరికి ఇవి మనకి త్రీ మంత్స్ పైన ఫోర్ మంత్స్ లోపల ఉంటాయి. వీటి ఏజ్ వచ్చేసరికి చూడొచ్చు, క్వాలిటీ అయితే ఏ విధంగా ఉన్నాయనేసి. కాళ్ళు పుట్టిండేది కానీ లింగాలు కానీ బ్లాక్ ఫేస్ ఇవన్నీ బాగా క్వాలిటీగానే ఉన్నాయి. ఇలాంటివి క్వాలిటీగా ఉన్నవి తీసుకుంటే మీకు అమ్మేటప్పుడు కానీ ఒక పది రూపాయలు ఎక్కువగానే అమ్ముతాయి. బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ కానీ అన్నీ చూడొచ్చు. ఇది లైవ్ వెయిట్ వచ్చేసరికి మినిమం మనకి ఒక్కొక్కటి లైవ్ వెయిట్ చెప్తాను. ఇది ఒక్క ఈ లైవ్ వెయిట్ వచ్చేసరికి మనకి ఒక పద్నాలుగు నుంచి పదహైదు కేలు దాకా రావచ్చు ఒక్కొక్కటి. రెండు కాదు ఒక్కొక్కటి లైవ్ వెయిట్ మనం చెప్పేటప్పుడు ఒక్కొక్కటే చెప్తాను. ఇవి అన్నీ మనకి ఫుల్ యాక్టివ్గా ఉండే పిల్లలే. దీంతో ఫోర్ మంత్స్ పిల్లలు కొన్ని ఉన్నాయి, పక్కా త్రీ మంత్స్ పిల్లలు కొన్ని ఉన్నాయి. ఇవి అవి పట్టి మీకు చూపిస్తాను. త్రీ మంత్స్ పిల్లలు అవి, ఫోర్ మంత్స్ పిల్లలు అవి అనేసి కానీ మీకు పట్టి చూపిస్తాను. ఇప్పుడు మనం పట్టుకుంటా ఉండే పిల్లలు వచ్చేసరికి ఒక డిఫరెంట్ పిల్లలు అనమాట. ఇవి డిఫరెంట్గా ఉడత సారా అంటారు వీటిని. పిల్లలు వచ్చేసరికి చూడొచ్చు. ఇవి రెండు ట్విన్స్ అనమాట. ఫేస్ కట్ కానీ లింగాలు కానీ గొంతు కింద కానీ చూడొచ్చు, ఒకే విధంగా ఉంటాయి ఇవి రెండు. ఒకటి చూసి ఒకటి చూసే పని ఉండదు, అదే విధంగా ఉంటాయి రెండు. వీటికి కొంచెం డిమాండ్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇవే కొందరు అడుగుతారు, కొంచెం షోగా మేపుకుండే వాళ్ళు. చూడొచ్చు క్వాలిటీ అయితే ఇవి కానీ నెల్లూరు జుడిపినే కానీ కలర్ వచ్చి చేంజ్ అవుతాయి అంతే, ఇంకేం లేదు. బిర్రు గిర్రు సూపర్గా ఉన్నాయి ఇవైతే. బిర్రులు అయితే నడాలు బాగుండే పిల్లలే, లింగాలంతా ఉంటాయి. దీని లైవ్ వెయిట్ వచ్చేసరికి సుమారు మనకి ఒక్కొక్కటి పదిహేడు కేజీల దాకా వస్తుంది. ఒక్కొక్కటి పదహారు నుంచి పదిహేడు కేజీలు పక్కా వస్తుంది. ఇది వచ్చేసి ఫోర్ మంత్స్ పక్కా ఉంటుంది అవుట్లేజ్ వచ్చేసరికి. దీంతోనే మళ్ళీ మీకు త్రీ మంత్స్వి పట్టి చూపిస్తాను, చిన్నపిల్లలు ఎట్లుండా ఏమి అనేసి. ఇవి వచ్చేసరికి మనకి పక్కా త్రీ మంత్స్ ఉంటాయి ఏజ్ అంతే. త్రీ మంత్స్ పైన ఒక టెన్ డేస్ లోపలే ఉంటాయి అంతే.
చూడొచ్చు, ఇవి కానీ క్వాలిటీ ఏ విధంగా ఉన్నాయి అనేసి. కాళ్ళు గీళ్ళు కానీ లింగాలు కానీ రెండు బ్లాక్ వేసే ఇవి కానీ క్వాలిటీ బాగున్నాయి. దీంతో మనకి ఇరవై ఐదు పిల్లల్లో ఒక రెండు పిల్లలు క్వాలిటీ లేకుండా ఉంటాయి, మళ్ళీ అన్నీ క్వాలిటీ ఉండేవి. ఇది చూడొచ్చు, ఇత్తనాలు కానీ ప్రతి దానికి ఇత్తనాలు కానీ చెక్ చేసి మీరు తీసుకోండి. దీని లైవ్ వెయిట్ వచ్చేసరికి మనకి ఒక పన్నెండు కేజీలు లేదా పదమూడు కేజీలు, పన్నెండు కేజీలు లేదా పదమూడు కేజీలు అలా వస్తుంది. ఇవన్నీ బాగా మేత మేసేవి. ఇరవై ఐదు కట్ అయితే రేట్ వచ్చేసరికి మనకి ఇవి పద్నాలుగు వేల తొమ్మిది వందలుగా చెప్తున్నారు. అంటే దీంతో త్రీ మంత్స్వి ఉన్నాయి, ఫోర్ మంత్స్వి ఉన్నాయి, ఫోర్ మంత్స్ పైన ఉన్నవి ఉన్నాయి. కట్టే అయితే పద్నాలుగు వేల తొమ్మిది వందలుగా చెప్తారు. బార్గింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. దీని అడ్రస్ వచ్చేసరికి చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైం పాస్కి అయితే దయచేసి కాల్ చేయకండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే డిస్ప్లేలో ఉండే నెంబర్కి కాల్.